అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. బీడు భూములుగా ఉన్న సీమ భూముల్ని సాగు భూముల్లోకి 2025 సంవత్సరంలో తీసుకురావడానికి కృష్ణమ్మ జూరాల నుండి పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపు వస్తుంది. దక్షిణ కోస్తా రైతుల్ని మరొకసారి పలకరిస్తూ ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ రైతాంగానికి నేనున్నానంటూ జూరాల నుండి పరుగులు పెట్టుకుంటూ శ్రీశైలం వైపుగా, నాగార్జున సాగర్ వైపుగా పరుగులు పెడుతుంది కృష్ణమ్మ. ప్రస్తుతం శ్రీశైలం డ్యాం నిండే అవకాశం ఎప్పుడు ఉంది? అసలు జూరాల నుంచి 18 సంవత్సరాల్లో ఎప్పుడు లేని విధంగా వరద రావడానికి కారణాలేంటి అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక శ్రీశైలం డ్యామ్కి ఇటు సుంకేసుల నుండి దాదాపుగా 8,000 క్యూసెక్లకు పైగా నీళ్ళైతే వచ్చి చేరుతుంది ప్రస్తుతం. అలాగే మునుపెప్పుడు లేని విధంగా 18 సంవత్సరాల చరిత్రలో లేని విధంగా మే నెలలోనే జూరాల నుండి గేట్లు తెరవటం, అలాగే దాదాపుగా 88,000 క్యూసెక్ల నీళ్ళైతే శ్రీశైలంలోకి వదలటం ఇది ఒక చరిత్ర. 18 సంవత్సరాల చరిత్రలో లేని విధంగా 2025 సంవత్సరంలో మే నెలలోనే జూరాల గేట్లు తెరిచారు. ప్రస్తుతం జూరాల నుంచి 12 గేట్ల ద్వారా దాదాపు 88,000 క్యూసెక్ల అవుట్ఫ్లోనైతే శ్రీశైలంలోకి విడుదల చేయడం అయితే జరిగింది. శ్రీశైలంకి ఒక పక్కన జూరాల నుంచి దాదాపు 88,000 క్యూసెక్లు, మరొక పక్కన మనం చూసుకుంటే ఇటు సుంకేసుల నుండి 8,000 క్యూసెక్లు, దాదాపుగా 96,000 క్యూసెక్ల నీళ్ల ఫ్లడ్ అయితే ప్రస్తుతం అయితే శ్రీశైలంలోకి వచ్చి చేరుతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే 2015 టీఎంసీల పూర్తి స్థాయి కెపాసిటీ ఉంటే ప్రస్తుతానికి 45 టీఎంసీల కెపాసిటీకి అయితే శ్రీశైలం డ్యామ్ చేరుకోవటం జరిగింది. అలాగే 825 అడుగులకైతే చేరుకోవటం జరిగింది. కాబట్టి ప్రస్తుతానికి రోజు రోజుకి కూడా వచ్చే 4-5 రోజులు కూడా శ్రీశైలం డ్యామ్కి ఫ్లడ్ పెరిగే అవకాశం అయితే ఉంది. కానీ శ్రీశైలం డ్యామ్ ఇప్పుడే నిండే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే మనకి 215 టీఎంసీల కెపాసిటీ ఉంది. ప్రస్తుతానికి కేవలం 45 టీఎంసీలకు మాత్రమే చేరుకుంది. కాబట్టి రానున్న 2 వారాల పాటు మహారాష్ట్ర, కర్ణాటకలో కొంచెం తక్కువగా వర్షాలు ఉండబోతున్నాయి. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షాల వల్ల గత వారం పాటు కుంభవృష్టి అయితే మనకి ఇటు మహారాష్ట్ర, కర్ణాటకలో నమోదవటం జరిగింది. దీనివల్ల అయితే మనకి కంప్లీట్గా ఇటు జూరాలకు కానీ అలాగే నారాయణపూర్, ఆల్మట్టి ఈ ప్రాంతానికి అయితే వచ్చి చేరాయి. మరొక పక్కన ఉమ్మడి మహబూబ్ నగర్ అలాగే కర్ణాటక అలాగే తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాల వల్ల జూరాలకు వరద ప్రవాహం పెరిగింది. కానీ వచ్చే వారం 10 రోజులు కొంచెం తక్కువ వర్షాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ ఫ్లడ్ అనేది ఇలాగ పెరిగే అవకాశం అయితే లేదు. కానీ మనకి జూన్ చివరి వారం, అలాగే ముఖ్యంగా జూన్ చివరి వారాల్లో, అలాగే జూలై నెలలో మళ్ళీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడితే మళ్ళీ ఫ్లడ్ పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మనం చూసుకుంటే జూన్ 15 వరకు కూడా శ్రీశైలం డ్యామ్ నిండే అవకాశం అయితే లేదు. జూన్ 15 తర్వాత ఏర్పడబోయే అల్పపీడనాలు, తుఫాన్లు బట్టి ఏ విధంగా ఉంటుంది, జూన్ చివరిలో నిండుతుందా, జూలై నెలలో నిండుతుందా, అసలు నిండకుండా ఉండుతుందా అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం మునుపెప్పుడూ లేని విధంగా ఒక చరిత్ర అయితే కొనసాగుతుంది. మే నెలలోనే భారీగా వరద ప్రవాహం అయితే శ్రీశైలంకి వచ్చి చేరుతుంది. కాబట్టి భారీ వర్షాలు మనకి జూన్ నెలలో నమోదైతే జూలై నెలలో మనకి శ్రీశైలం డ్యామ్ నిండే అవకాశాలు అయితే ఉన్నాయి. జూలై లేదా ఆగస్టు నెలలో శ్రీశైలం డ్యామ్కి ఎక్కువగా వరద వచ్చే అవకాశం ఉంది. అదృష్టం బాగుంటే జూన్ చివరి వారంలో కూడా నిండొచ్చు. ఇదే ప్రస్తుతానికి రోజు రోజుకి కూడా శ్రీశైలం డ్యామ్ మునుపెప్పుడూ లేని విధంగా వరద ప్రవాహం మే నెలలోనే కొనసాగుతుంది. కానీ మనకి జూన్ 10వ తారీఖు వరకు కూడా ముఖ్యంగా ఇటు కర్ణాటక, మహారాష్ట్రలో తక్కువ వర్షాలు ఉండే సూచనలు, తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశాలు లేవు. కాబట్టి ఆ తర్వాత వర్షాలు బట్టి ఏ విధంగా కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతుంది అనేదానికి ఒక అంచనా వచ్చే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతాంగానికైతే ఇది ఒక శుభ పరిణామంగా మనం తీసుకోవచ్చు. ఎందుకంటే 18 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కృష్ణమ్మ అయితే ప్రస్తుతానికైతే పరవళ్ళు తొక్కుకుంటూ శ్రీశైలం వైపుగా పరుగులు పెడుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ కానీ ఇలాంటి ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.